Karthika మాసం అంటేనే అన్ని మాసాల కంటే కూడా చాలా ప్రత్యేకమైంది. ఇక మన గ్రంథాల్లో కూడా రచించబడింది. ఈ Karthika మాసానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది అని మన పురోహితులు తెలియజేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ Karthika masamlo గనక మనం అనునిత్యం కూడా దీపాన్ని వెలిగించినట్టు అయితే ఆ పరమశివుడు పరవశించిపోయి వారి కోరికలను తీరుస్తాడు అని కూడా మన పురోహితులు తెలియజేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ Karthika masamlo ముఖ్యంగా మనం లక్ష్మీదేవత, విష్ణు విష్ణుమూర్తి ఇంకా ఆ పరమశివుణ్ణి అపారమైన భక్తితో పూజిస్తూ ఉంటాము ఈ Karthika masamlo. అయితే Karthika masamlo పరమశివుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అందులోనూ ఈ లక్ష్మీదేవతకి కూడా Karthika మాసం అంటే చాలా ప్రీతికరం. అందుకని ప్రతినిత్యం కూడా ఈ Karthika మాసం మొత్తం అయిపోయే వరకు అనునిత్యం ఆ విష్ణుమూర్తిని, లక్ష్మీదేవతని, అలాగే పరమశివుణ్ణి చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఇక ఈ లక్ష్మీదేవత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా, పూర్తి అనుగ్రహం కూడా ఈ Karthika masamlo కలుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా Karthika masamlo అనునిత్యాన్ని దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక ఆ విష్ణుమూర్తి యొక్క పారాయణం కూడా చేస్తూ ఉంటారు. అందులోనూ ఈ Karthika సోమవారానికి అయితే అత్యంత ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఆడవాళ్ళు కూడా Karthika సోమవారం రోజున తప్పనిసరి ఉపవాసాన్ని పఠిస్తారు. లేనిచో ఉపవాసం పఠించని వారు కూడా అనునిత్యం అను అంటే ప్రతి Karthika సోమవారం రోజున తప్పనిసరి దీపాన్ని మాత్రం వెలిగిస్తారు. ఇక దీనితో పాటు సాయంకాలం కూడా సంధ్యాదీపాన్ని ఆ పరమశివుని ముందు దీపాన్ని పెట్టడం ద్వారా వారికి అష్టైశ్వర్యాలుగా కలగడమే కాక వారు సౌభాగ్యంగా వర్ధిల్లుతారు అని మన పురోహితులు తెలియజేస్తున్నారు. అందుకని Karthika మాసానికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక ఆ పరమశివుణ్ణి ఈ Karthika సోమవారం రోజున vibuthitho పూజిస్తే గనక చాలా విశేషమైన ఫలితాలైతే ఉంటాయి. ఇక మనందరికీ తెలిసిందే, Karthika masamlo శివుడు అంటేనే విభూది, అంటే శివునికి అపారమైన ప్రీతికరం విభూది అంటే. అందుకని vibuthitho గనక అర్చించినట్టు అయితే చాలా మంచి విశేషమైన ఫలితాలైతే తప్పనిసరి కలుగుతాయి. కాబట్టి Karthika సోమవారం రోజున పరమశివునికి మీ ఇంట్లో శివలింగం గనక ఉంటే ప్రతి ఇంట్లో కూడా విభూది అనేది ఉంటుంది. విభూది ఉండ ఉన్నా సరే ఇక పరమశివుణ్ణి అభిషేకించి మీరు ఐదు వస్తువులతో అభిషేకం చేయాలి అనుకుంటే అలా కూడా చేయవచ్చు. ఒకటి పాలు, పెరుగు, నెయ్యి, నీళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా లేదంటే తేనె, ఇలా ఎన్ని వస్తువులు వీలైతే అన్ని వస్తువులతో అభిషేకాన్ని చేయవచ్చు. ఇక అభిషేకం అనంతరం అంటే అభిషేకం అయిన వెంటనే ఆ పరమశివునికి లేదా శివలింగానికి మీరు విభూదిని మాత్రమే పెట్టాలి. విభూదిని మాత్రమే పెట్టాలి. పసుపు కుంకుమను శివునికి పెట్టకూడదు అని అంటూ ఉంటారు పెద్దలు. అందుకని అభిషేకం అయిన అనంతరం విభూదిని ఆ శివలింగానికి పెట్టాలి. ఆ తర్వాత బిల్వ దళాన్ని కూడా అర్పించాలి. బిల్వ దళాలు అనేవి మూడు కలిసి ఉండాలి, తెలిసిందే కదా, మూడు జంటగా ఉంటాయి బిల్వ దళాలు. అలానే పెట్టాలి. ఒక్కొక్క ఆకుని పెట్టడం అస్సలు మంచిది కాదు. కాబట్టి బిల్వ దళాలు మూడు ఉన్నవి తీసుకువచ్చి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత పాయసాన్ని ఏదైనా నైవేద్యాన్ని వండి ఆ పరమశివునికి నైవేద్యంగా పెట్టాలి. ఇక దీపధూపాలను వేసి మీ కోరికలను చెప్పుకుంటే క్షణాల్లో తీరే అవకాశం కూడా ఉంటుంది. అత్యంత శక్తివంతమైన ఈ Karthika సోమవారం రోజున ఈ విధంగా ఎవరైతే చేస్తారో తప్పనిసరి వారి కష్టాలన్నీ తొలగిపోయి ఇదివరకు ఏదైతే పడుతున్న బాధలు ఉంటాయో ఆ బాధలో నుండి విముక్తినైతే పొందుతారు. ఇక ఈ Karthika masamlo ఎవరైనా కష్టాలతో ఉన్నవారు, కోరికలు తీరని వారు, మీకు తప్పనిసరి కోరిక ఆ కోరికను ఎలా తీర్చుకోవాలి అని అనుకుంటున్న వారైతే ఈ Karthika masamlo ఈ శివ పూజను పఠించిన వారికి తప్పకుండా కోరికలైతే తీరుతాయి. ఇక ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు.